Hi friends, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నేను మీకు బిగ్ బాస్ లేటెస్ట్ అప్డేట్ చెప్తున్నానండి. టూ డేస్ బ్యాక్ మీ మనకి బిగ్ బాస్ ప్రోమో వచ్చింది. నాగార్జున గారు జిన్నా వేషంలో ఉన్నారు. సత్య యాడ్లో కనిపించాడు. చాలా బాగుంది యాడ్, అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అని తెలిసిపోతుంది మనకి. దానివల్ల చాలా బాగుంది. దాంట్లో ఈసారి కంటెస్టెంట్స్ అందరినీ చాలా ఫేమస్ వాళ్ళని తీసుకుంటున్నారని తెలిసింది. ఎక్కువ జబర్దస్త్ వాళ్ళు ఉంటారంటున్నారు. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు సెప్టెంబర్ సెకండ్ వీక్లో పెట్టేవాళ్ళు. ఫస్ట్ సెవెన్ సీజన్స్ అలానే చేశారు. ఈసారి మాత్రం సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుంది, లేదంటే సెప్టెంబర్ ఫస్ట్నే స్టార్ట్ అవుతుంది అంటున్నారు. వినాయక చవితి సాటర్డే వచ్చింది. ఎప్పుడు ఎవ్రీ ఎపిసోడ్ సాటర్డే బిగిన్ చేసి సండే నుంచి మనకి బిగిన్ చూపిస్తారు. ఈసారి సాటర్డే పండగ వచ్చింది కాబట్టి సెప్టెంబర్ ఫస్ట్న బిగిన్ చేస్తారని చెప్పని అంటున్నారు. చూడాలి మరి. ఈసారి కంటెస్టెంట్స్ అందరూ ఎక్కువ Jabardasth comedians, YouTube YouTube famous stars వీళ్ళందరినీ తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు వచ్చిన వివరాలను బట్టి కిరాక్ ఆర్పి, అతను జబర్దస్త్ కమెడియను, తను సినీ నటుడు కూడా. అమృత ప్రణయ్ తను లేటెస్ట్ సెన్ సెన్సేషను. తను ఇప్పుడు యూట్యూబ్లో అంతకుముందు సూర్యారావుపేట జరిగిన సంఘటన ద్వారా తను ఫేమస్ అయ్యారు. తను ఇప్పుడు యూట్యూబ్లో తన వీడియోస్ రన్ చేస్తూ చాలా ఫేమస్గా ఉన్నారు. తను ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేస్తున్నారు ఇప్పుడు. నిఖిల్ తను యాంకర్ అండి. తను ఈ సినీ సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాడు. అతని యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో తన ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి. కుమారి ఆంటీ తను స్ట్రీట్ ఫుడ్ వల్ల ఫేమస్ అయ్యారు. అందరూ ఆవిడ ఈ మధ్య టీవీ షోస్లో కూడా, ఈవెంట్స్లో కూడా కనిపిస్తున్నారు. ఆవిడ వస్తుంది అంటున్నారు. బర్రెలక్క తను నైట్కి నైట్ స్టార్ అయిపోయింది. వాళ్ళ ఇంట్లో ఉన్న బర్రెలను చూపించి ఒక వీడియో చేశారు. నైట్కి నైట్ స్టార్ అయిపోయిన తర్వాత తను పాలిటిక్స్లో కూడా ఎంటర్ అయింది. తను ఉంటుంది అంటున్నారు. బుల్లెట్ భాస్కర్ తను జబర్దస్త్లో comedian, famous comedian Bullet Bhaskar. తర్వాత సోనియా సింగ్ తను యాక్ట్రెస్. సుప్రీత తను క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ ఉన్నారు కదండి, సురేఖ వాణి. తను తెలుగు సినిమాలో చాలా సినిమాలో యాక్ట్ చేశారు. బ్రహ్మానందం గారి పక్కన వీళ్ళందరూ కమెడియన్స్ అందరి పక్కన ఉంటారు. ఎక్కువ బ్రహ్మానందం గారి పక్కన కనిపిస్తారు. తను తన కూతురు సుప్రీత తను ఇప్పుడు ఫేమస్. తను ఇన్స్టాలో వీడియోస్ వల్ల ఫేమస్ అయ్యారు. తల్లి కూతురుతో ఇన్స్టాలో రీల్స్ చేస్తారు. తను సుప్రీత ఉంటుంది అంటున్నారు. అంజలి పవన్ తను కూడా యాక్ట్రెస్ అండి. చక్రవాకం ఈ సీరియల్స్లో చేశారు. మంజులా నాడి సీరియల్స్లో చేశారు. తర్వాత కూడా మనం చాలా సీరియల్స్లో ఉన్నారు యాక్ట్రెస్. తను పవన్ సాయి యాక్టర్, పవన్ సాయి వైఫ్.
తను యూట్యూబ్ రన్ చేస్తున్నారు. తను కూడా మంచి ఫేమస్. వింజా, యాంకర్ వింజా అండి. తను టీవీ సినిమా ఆడియో ఫంక్షన్స్ యాంకరింగ్ చేస్తారు. తను కూడా కుకింగ్ షోస్ వాటిలో కనిపిస్తుంటారు టీవీలో వాటిల్లో. తను రీతు చౌదరి, తను యాక్ట్రెస్. తను జబర్దస్త్ షోలో కనిపించింది, ఈవెంట్స్లో కనిపిస్తుంది, టీవీ సీరియల్స్లో కూడా నటిస్తుంది. తను సినిమాలో కూడా హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్లో కనిపిస్తుంది. విశాఖ వర్షిణి, తను కూడా ఒక యాక్ట్రెస్. విష్ణుప్రియ, విష్ణుప్రియ ఏమో తను యాంకర్ అండి, మంచి యాంకరును. తను కూడా ఈవెంట్స్లో ఉంటుంది, యాంకరింగ్ చేస్తుంది. తను కూడా ఇన్స్టాలో చా తన ఫొటోస్ షేర్ షేర్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఇన్స్టాలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. తర్వాత యాక్టర్ అబ్బాస్ అండి. ప్రేమదేశం సినిమాలో నటించారు యాక్టర్ అబ్బాస్. తను ప్రేమదేశము, రాజా, చాలా తమిళ సినిమాలు మనకు తెలుగులో డబ్బైన సినిమాల్లో ఉన్నారు ఆయన ఇదివరకు. తర్వాత సినిమాలు చేయడం మానేశారు. తను లండన్లో ఉన్నారని తెలుస్తుంది వాళ్ళ పిల్లలతో. తను అక్కడ బిజినెస్ రన్ చేస్తున్నారని తెలుసు. అన్న అతను కూడా ఈసారి దీంట్లో ఉండొచ్చు అని అంటున్నారు. మళ్ళీ రాజ్ తరుణ్ ఉయ్యాల జంపాల ద్వారా హీరోగా అయ్యాడు. ఇప్పుడేమో ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా అతని గురించి ట్రెండ్ అవుతున్నాయి వార్తలు. తను రా రాజ్ తరుణ్ కూడా ఉంటారంటున్నారు. Naresh Lolla last year last ఎపిసోడ్లో అమర్దీప్ చౌదరి ఉన్నాడు కదండి. అమర్దీప్ చౌదరి వల్ల తను ఫేమస్ అయ్యాడు. ఆ టైంలో తను అమర్దీప్ సెవెంత్ సీజన్లో ఇంట్లో ఉండగా తను నరేష్ లొల్లా బయట తనకి సపోర్టివ్గా చాలా చేశాడు, యాక్టివ్గా తను తను ప్రమోట్ చేశాడు. అందువల్ల తను కూడా ఉండొచ్చు అంటున్నారు. అలానే తేజస్విని గౌడ, తను అమర్దీప్ చౌదరి వైఫ్. తను టీవీ సీరియల్స్లో కూడా కోకిలమ్మలో కూడా హీరోయిన్గా చేసింది. తను తేజస్విని గౌడ, తను ఇప్పుడు టీవీ సీరియల్స్లో చేస్తున్నారు. అమర్దీప్ చౌదరి వైఫ్, తను కూడా ఉండొచ్చు బహుశా అని అంటున్నారు. మళ్ళీ బ్యాంకాక్ పిల్ల కుషిత కల్లాపు, బ్యాంకాక్ పిల్ల తను బ్యాంకాక్లో ఉంటారు. తను యూట్యూబ్ రన్ చేస్తే అక్కడ ఉన్న వాతావరణము, అక్కడ అక్కడ జరిగే విషయాలన్నీ మనకి యూట్యూబ్లో షేర్ చేస్తుంటారు. తను టూ సీజన్స్ నుంచి వస్తుంది అని అంటున్నారు. ఈసారి ఉండొచ్చు బహుశా. అనిల్ గీలా, తను my village షోలో ద్వారా ఫేమస్ అయిందంటే గంగవ్వ అనిల్ గీలా ద్వారానే. తను ఆ ఛానల్ పెట్టి తను ఒక నలుగురు ఐదుగురు కలిసి దాంట్లో తను ఒకడు. తను ఈ మధ్య సినిమాలో కూడా చిన్న చిన్న రోల్స్ చేస్తున్నారు. అనిల్ గీలా కూడా ఉండొచ్చు బహుశా అని అంటున్నారు. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుంది. నాకు చాలా ఇష్టము బిగ్ బాస్ అంటే నేను ఫస్ట్ సీజన్ నుంచి సెవెంత్ సీజన్ వరకు చూసేదాన్ని. ఇదివరకు only night time nine to ten thirty దాకా దాకానే చూపించేవాళ్ళు. ఓన్లీ వన్ అండ్ హాఫ్ అవరే అది కేవలం సిక్స్ సీజన్స్ వరకే. సెవెంత్ సీజన్ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి అప్డేట్ ఉంటుందండి. హాట్స్టార్లో వస్తుంది, హాట్స్టార్లో చూపిస్తారు. మళ్ళీ ఏమో బిగ్ బాస్ బజ్కేమో యాంకర్గా యాక్టర్ శివాజీ, లాస్ట్ సీజన్ వచ్చిన యాక్టర్ శివాజీ గారు ఉంటారంటున్నారు ఈసారి. బిగ్ బాస్ అంటే నాకు చాలా ఇష్టం. మెయిన్ బిగ్ బాస్లో ఏమి ఇష్టం అంటే నాకు మెయిన్ ఆ టాస్క్లు ఉంటాయి కదా, గేమ్స్ పెడుతూ ఉంటారు, నాకు అది చాలా ఇష్టం. వీకెండ్స్లో నాగార్జున గారు, జూనియర్ ఎన్టీఆర్, నాని వీళ్ళందరూ కలిసి వచ్చి యాంకరింగ్ చేస్తారు, చాలా బాగుంటుంది. నాకు ఆ టాస్క్లు నచ్చుతాయి. స్టార్ మహిళ కూడా అలానే చూసేదాన్ని, దాంట్లో కూడా గేమ్స్ ఆడిస్తుంది సుమ, నాకు చాలా ఇష్టం. అది అది అయిపోయింది. బిగ్ బాస్ నాకు కేవలం దా దానికోసమే చూస్తాను, గేమ్స్ వాటి వాటి కోసం. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and watch and support my channel Gundimeda Vlogs. Thank you all.